కాంగ్రెస్ పాలనలో పోలీసు వ్యవస్థ అపహాస్యం పాలవుతోంది. ప్రజలకు రక్షణ కల్పించాల్సిన పోలీస్ స్టేషన్లు కాంగ్రెస్ నాయకులకు వినోద కేంద్రాలుగా మారాయి. మంథని నియోజకవర్గంలో కాంగ్రెస్ నాయకుల కనుసన్నలలో పనిచేస్తున్న పోలీసు అధికారులు కాంగ్రెస్ నాయకుల ప్రాపకం కోసం ప్రతిపక్ష నాయకులపై తప్పుడు కేసులు పెట్టడమే కాకుండా పోలీసు వ్యవస్థపై ప్రతిష్టను దిగజారుస్తున్నారు. అందులో భాగంగా సోమవారం మంథని నియోజకవర్గంలో మహాదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో జెడ్పీటీసీ గుడాల అరుణ భర్త శ్రీధర్ బాబు ప్రధాన అనుచరుడు గుడాల శ్రీనివాస్ ఏకంగా పోలీస్ స్టేషన్లో సినిమా పాటలు పెట్టుకుని డ్యాన్సు చేయడం చర్చనీయాంశంగా మారింది. అట్టి డ్యాన్స్ వీడియో తీసుకుని మరీ సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేయడాన్ని బట్టి చూస్తే పోలీసు వ్యవస్థ మా చెప్పు చేతుల్లో ఉంది అని కాంగ్రెస్ నాయకులు చెప్పుకునే చెబుతున్నట్లు భావించాల్సి ఉంది. ఇది మంత్రి శ్రీధర్ బాబు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం కాగా మంథనిలో పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారని భావించడం అత్యాశే అవుతుంది. గతంలో ఏ విధంగా అయితే పోలీసులు కాంగ్రెస్ నాయకుల కోసం మాత్రమే పనిచేశారో తిరిగే అవే పరిస్థితులు పునరావృతం అవుతున్నాయని వైరల్ అయిన ఆ వీడియో చూసిన సామాన్య ప్రజలు చర్చించుకుంటున్నారు.
ఇది కూడా మంచి స్టెప్ ఇది, ఎక్సర్సైజ్.